నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం చామలేడు గ్రామ పంచాయతీలో పర్యటించిన నాగార్జున సాగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ చామలేడు గ్రామంలోని ఇల్లు లేని గుడిసెలో ఉన్న నిరుపేదలను కలుసుకొని వారికి ఇల్లు ఎందుకు రాలేదని ఆరా తీయడం జరిగింది. నిజమైన పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం వర్తించడం లేదని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు నాగులవంచ తిరుపతిరావు, మండల నాయకులు, గ్రామ అధ్యక్షులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళకు మేము కట్టుకోమని చెప్పారు.
కట్టుకోలేరు. సైలెన్స్. ఎవరు చెప్పారట?
ఏమో సార్ చెప్పాలి, తెలియదు.
అయితే ఒక్క నిమిషం, వీళ్ళు వీళ్ళ నాన్న వీళ్ళ పేరు వచ్చింది ఫస్ట్.
ఫస్ట్ మా పేరే ఉంది.
ఎందుకురా
అయితే వాళ్ళు పెట్టుకోలేరు, వాళ్ళ కాడ డబ్బులు లేవు అని చెప్పి వచ్చిన పేరు చేసి వాళ్ళ కాడ డబ్బులు లేవు.
కట్టుకోలేరని ఎవరికి కట్టాలో వీళ్ళు కట్టుకోవాలా, వాడిని దూరం పెట్టాలి. ఫస్ట్ కట్టుకునేది వీళ్ళింటికే కదా.
వీళ్ళు ఆడపిల్లలు ఇద్దరా ముగ్గురు?
ముగ్గురు అయితే ఇద్దరు పెళ్ళిళ్ళు చేసిండు, ఇంకొక అమ్మాయి.
ఈ అమ్మాయి చిన్న అమ్మాయి.
ఆయన మొన్న బిడ్డ పెళ్లి చేసిండు, ఆయన కట్టలేడు, ఆయనకి ఏమొద్దని చెప్పి వచ్చిన పేరు తీసేసి వాళ్ళు వేరే పెట్టుకున్నారు.
ఆయన కట్టుకోవద్దని ఆయన అనాలి కానీ నువ్వు వాళ్ళు ఎవరా అలా నువ్వు కట్టాలి కోసం.
వీళ్ళు కట్టుకోలేరని మీ నాన్న ఎక్కడ ఉన్నాడమ్మా? పని
మేకల పడి.
మేకలు ఉన్నాయా మీకు? ఏదో ఇద్దరు స్థలం లేని వాళ్ళు ఉన్నారు, ఐదుగురేమో గుడిసెలు ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ అందరి పేరు, మీ ఊరి పేరు రాసుకున్నాం, కలెక్టర్ గారికి పంపిస్తా, ఎందు అర్జెంట్గా పంపిస్తా. మన ఎమ్మెల్యే కూడా, ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఓపెన్గా ఉత్తరం రాస్తా అని చెప్తాను. రాసి ఒకసారి వచ్చి చూడమని చెప్తాను. ఎందుకంటే అన్ని బాగానే ఇచ్చినామన్న ఏదో భ్రమలు ఉన్నారు. న్యాయం చేయాలి, నువ్వు చేయాలనుకుంటే ఇక్కడ గుడిసెలు చాలా ప్రతి గ్రామంలో 5-6 ఉన్నాయంట. మనకి ఇద్దామని ఇంకా 2.5 సంవత్సరాలు 2 సంవత్సరాలు దానికే పోయింది. ఆ కరోనా కాలంలో ప్రపంచం మొత్తం ఉక్కిరి బిక్కిరి అవుతున్నా కానీ కేసీఆర్ ఒకటి ఇక్కడ కాపాడుతుంది. ఈసారి ఇస్తామని చెప్పి మొన్న మీరు మీ అందరి పేర్లు ఇస్తోటి గిదే చంద్రశేఖరరావు గారు, మీరు అందరూ ఇక్కడ ఉన్న మాజీ మండల నాయకులు అందరూ కూడా మీ పేర్లు అందరూ ఇచ్చినా కానీ ఇట్లా ఏమైనా ల్యాండ్ కేటాయించమని ఇచ్చినా మేము అందరూ చేయడానికి సిద్ధంగా. కానీ ప్రభుత్వం పోయిన తర్వాత వాడు ఇందిరమ్మ పేరుతోటి మీలాంటి వాళ్ళకి న్యాయం చేయాలి, లేకపోతే 2500 ఇస్తే కళ్యాణ ఏదో లక్ష్మి పేరు చెప్పి మహాలక్ష్మి పేరుతో మీకు ఇస్తాన్న పైసలు చేయాలి. ఇవన్నిటి మీద యుద్ధం చేయాలంటే మేము ఇంట్లో పడుకుంటే కాదు. మాట్లాడేటోడు, ఆవేదన ఉన్నోడు, కొట్లాడగలిగేటోడు ఒక బీఆర్ఎస్ కార్యకర్త ఎవరు లేరు. అందుకే మీరు గ్రామాల గదిలో పెద్ద ఎత్తున గదిలో వచ్చారు. తిరుపతి గారు మా మండలాధ్యక్షుడు లేదా కలిసినట్టు 12 రోజుల నుంచి తిరుగుతున్నాడు ప్రతి ఒక్క గ్రామం. మీలాంటి వాళ్ళు ప్రతి గ్రామంలో 7 దాకున్నారు, 7, 8 మంది. వాడు 20 శాంక్షన్ చేసినా 25 శాంక్షన్ చేసినా అని చెప్పుకునేటోడు. మొదటి విడతలో మీలాంటి వాళ్ళకి ఇస్తే ఒడిసిపోతుంది. రెండో విడతలో కావాలంటే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు ఉనికించుకున్న సంబంధం ఉండదు.
కానీ గుడిసెలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు కూడా కొద్దిగా పేరు కదా, గుడిసెలు ఉన్న వాళ్ళకే ఇచ్చినాము. మినిమం ఆశ కూడా కాదు, కేవలం ఎలక్షన్ స్టంట్ పేరు మీద జరుగుతుంది కాదు. మేము దీన్ని తెలంగాణ ప్రజానీకానికి మొత్తం చూపిస్తేనే రేపటి నాడు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని వీళ్ళు చేస్తున్న మోసాలు గుర్తుపడతాయని గుర్తించాలని చెప్పేసి మొత్తం చెప్తున్నాం. ఎస్, బీఆర్ఎస్ ఎవరైనా అడిగినా కానీ మనం ఇవ్వాలనుకున్న మాట వాస్తవము. 10 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు మనకు లేకనే లేకపోయా, 7 సంవత్సరాలు అన్నీ వస్తాయా? మరి గతంలో వాళ్ళు కరెంట్ ఇచ్చిర్రా, నీళ్ళు ఇచ్చిర్రా, రైతులకు రైతు బంధు ఇచ్చి మిగతా 2.5 సంవత్సరాలు 2 సంవత్సరాలు దానికే పోయింది. ఆ కరోనా కాలంలో ప్రపంచం మొత్తం ఉక్కిరి బిక్కిరి అవుతున్నా కానీ కేసీఆర్ ఒకటి ఇక్కడ కాపాడు. ఈసారి ఇస్తామని చెప్పి మొన్న మీరు మీ అందరి పేర్లు ఇస్తోటి గిదే చంద్రశేఖరరావు గారు, మీరు అందరూ ఇక్కడ ఉన్న మాజీ మండల నాయకులు అందరూ కూడా మీ పేర్లు అందరూ ఇచ్చినా కానీ ఇట్లా ఏమైనా ల్యాండ్ కేటాయించమని ఇచ్చినా మేము అందరం చేయడానికి సిద్ధంగా. కానీ ప్రభుత్వం పోయిన తర్వాత వాడు ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోటి మీలాంటి వాళ్ళకి న్యాయం చేయాలి, లేకపోతే 2500 ఇస్తే కళ్యాణ ఏదో లక్ష్మి పేరు చెప్పి మహాలక్ష్మి పేరుతో మీకు ఇస్తాన్న పైసలు ఇవ్వాలి. ఇవన్నిటి మీద యుద్ధం చేయాలంటే మేము ఇంట్లో పడుకుంటే కాదు. మాట్లాడేటోడు, ఆవేదన ఉన్నోడు, కొట్లాడగలిగేటోడు ఒక బీఆర్ఎస్ కార్యకర్త ఎవరు లేరు. అందుకే మీరు గ్రామాల గదిలో పెద్ద ఎత్తున గదిలో వచ్చారు. తిరుపతి రావు గారు మా మండలాధ్యక్షుడు లేదా కలిసినట్టు 12 రోజుల నుంచి తిరుగుతున్నారు ప్రతి ఒక్క గ్రామం. మీలాంటి వాళ్ళు ప్రతి గ్రామంలో 7 దాకున్నారు, 7 8 మంది. వాడు 20 శాంక్షన్ చేసినా 25 శాంక్షన్ చేసినా అని చెప్పుకునేటోడు. మొదటి విడతలో మీలాంటి వాళ్ళకి ఇస్తే ఒడిసిపోతుంది, రెండో విడతలో కావాలంటే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు ఉనికించుకున్న సంబంధం ఉండదు. కానీ గుడిసెలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు కూడా కొద్దిగా పేరు కదా, గుడిసెలు ఉన్న వాళ్ళకే ఇచ్చినాం. మినిమం ఆశ కూడా కాదు, కేవలం ఎలక్షన్ స్టంట్ పేరు మీద జరుగుతుంది కాదు. మేము దీన్ని తెలంగాణ ప్రజానీకానికి మొత్తం చూపిస్తేనే రేపటి నాడు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని వీళ్ళు చేస్తున్న మోసాలు గుర్తుపడతాయని గుర్తించాలని చెప్పేసి మొత్తం చెప్తున్నాం. ఎస్, బీఆర్ఎస్ ఎవరైనా అడిగినా కానీ మనం ఇవ్వాలనుకున్న మాట వాస్తవము. 10 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు మనకు లేకనే లేకపోయా, 7 సంవత్సరాలు అన్నీ వస్తాయా? మరి గతంలో వాళ్ళు కరెంట్ ఇచ్చిర్రా, నీళ్ళు ఇచ్చిర్రా, రైతులకు రైతు బంధు ఇచ్చి
సమస్యలు ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తారు. ఎక్కడ చర్చ పెడదామన్నా సిద్ధం, ఏ గ్రామానికైనా వస్తాం. మీరు ఖచ్చితంగా అక్కడికి వచ్చి చూడండి. పెద్ద ఎత్తున తెలంగాణలో ఉన్న ప్రజలు గతంలో బిందెలు మోసుకుంటూ కిలోమీటర్ల మేర నడిస్తే ఈరోజు ఇంటింటికి మంచినీళ్ళు వస్తుంటే ఆ మంచినీళ్ళు కూడా ఈరోజు ఇంటింటికి లేని దుస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది సార్ అని కొన్ని ఇళ్ళు వాపోతున్నారు. మాకు మంచిగా 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చేది సార్. ఇప్పుడు కరెంటు సక్రమంగా రాక వచ్చిన కరెంటు కూడా లో వోల్టేజ్ వల్ల మా మోటార్లు కాలిపోతున్నాయి, మీటర్లు కాలిపోతున్నాయి, 3 ఫేజ్ మీటర్లు స్టార్టర్లు కాలిపోతున్నాయి, 3 ఫేజ్ స్టార్టర్లు కాలిపోతున్నాయి. పెద్ద ఎత్తున రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఇవన్నీ కూడా కాంగ్రెస్ నాయకులు గమనించాలి. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేతో పాటు ముఖ్యమంత్రి గారు కూడా ఇవన్నీ గమనించాలి. మీకు మా మీదైనా కక్ష తీర్చుకోవాలని ఉంటే ఖచ్చితంగా ముందే చెప్పండి. మా మీద కక్ష తీర్చుకుంటేనే ఇక్కడ తెలంగాణ ప్రజలకు అందరికీ న్యాయం చేస్తా అంటే కూడా ముందే చెప్పండి. కానీ మీరు ఎన్ని ఎతికినా కానీ ఏం చేయాలనుకున్నా ఒక్క మచ్చ కూడా దొరకపోతే మీరు కింద మీద ఇటు ఒకవైపు తెలంగాణలో ఉన్న ప్రజలతో పాటు నా నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్న సంగతి మా నాగార్జున సాగర్ నియోజకవర్గం తరపున నేను గుర్తు చేస్తూ, ఇప్పటికైనా మీరు ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాల అవకతవకల్ని మీరు గమనించాలి. ఇక్కడ స్థానికంగా ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ళను కూడా తక్షణమే సరిదిద్దుకొని మొదటి విడతగా ఈ 150 మంది మీ ఈ గుర్రంపోడు మండలానికి సంబంధించి ఏదైతే లిస్ట్ ఇస్తున్నామో వాళ్లకు తక్షణమే మొదటి విడతలోనే వాళ్ళకి న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం. చాలా వరకు వీళ్ళకి అప్పెడ ముడుతుంది. మొన్నటికి మొన్న ఎక్కడైతే ఇదే మండలానికి సంబంధించి ఒక అమ్మ మాకు శాంక్షన్ చేసి ఇస్తానని చెప్పి ఇయ్యలేదని చెప్పి ఆమె మా అందరి ముందర ఒక మీడియా ఛానల్కో వాట్సాప్ మీడియాకు ఏదో మాట్లాడితే కిందున్న వాళ్ళు చాలా వరకు కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, మిగతా వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఆ ఫేక్ కార్యకర్తలు కావచ్చు, మంగళసూత్రం ఉంది, ఇల్లు వాళ్ళకి ఇల్లే సంబంధం, ఇల్లు ఎందుకని. నేను ఒకటి అడుగుతున్నా, ఈ ఇల్లు కట్టుకోవాలంటే నువ్వు అడ్వాన్స్గా ఏమైనా 5 లక్షలు ఇస్తున్నావా? కాదు కదా. 5 లక్షలు ఖచ్చితంగా ఆ అమ్మ ఎక్కడికి పోయినా అప్పు తెచ్చుకోవాలంటే మంగళసూత్రం తాకట్టు పెట్టుకోవాలి, అప్పు తెచ్చుకోవాలి, కట్టాలని నువ్వే చెప్తావు. కనీసం ఆ మాత్రం స్తోమతున్నాము ఒక ఆమె మాకు ఇల్లు లేదు సార్, అన్నీ ఉన్నాయి సార్, ఏదో కూలి పని చేసుకుంటున్నాం అంటే నీ మెడలో మంగళసూత్రం ఉందని ఎద్దేవా చేయడం, మీకు బంగారు గాజులు ఉన్నాయని ఎద్దేవా చేయడం, ఇల్లు లేదన్న సంగతి ఆ గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు, మీ పంచాయతీ కార్యదర్శితో సహా. ఒకసారి ఆ గ్రామంలోకి వెళ్ళి ఆ తల్లి దగ్గరికి వెళ్ళి మీ ఒకసారి అదే మాట మాట్లాడండి, చెప్పు తీసుకొని ఊరంతా తరిమి తరిమి కొడతారు మీలాంటి వాళ్ళని. మీకు నిజాలు తెలవక ఆ గ్రామం పోయి ఆ అమ్మని ఒకసారి కదిలించి ఆ ఆవేదన వినక ఈరోజు మీరు సోషల్ మీడియాలో తప్పుడు కామెంట్లు పెట్టడం వల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారే తప్ప మిమ్మల్ని మెచ్చుకునేటోడు ఎవడు లేడు అని మాత్రం కాంగ్రెస్ నాయకులకు హెచ్చరించదలుచుకున్నా. రేపొచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ గుర్రంపోడు మండలం నుంచి మీకు తగిన బుద్ధి చెప్తారు, తద్వారానే మీకు నిజమేందో తెలుస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్న సంగతి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.